హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయిని పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. అస్సలు బోర్ కొట్టదు. సో చాలా యూస్ఫుల్ వీడియో యాక్చువల్లీ. ఏం లేదండి, లాస్ట్ టైం ఒక వీడియో చేశాను, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ బాగుండడం కోసం నేను నా పర్సనల్ లైఫ్లో నేను ఏమేమైతే టిప్స్ కూడా కాదు, నా పర్సనల్ లైఫ్లో నేను ఎలా ఉన్నానో అవి కొన్ని, అన్నీ కాదు కొన్ని చెప్పాను అనమాట, ఒక 7 టిప్స్ లాగా. అందులో ఆ వీడియో వ్యూస్ చాలా తక్కువ వచ్చినా కూడా వాచ్ అవర్స్ బాగా వచ్చాయి. అంటే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఫుల్గా చూశారు. అలాగే కామెంట్స్ కూడా 2 కామెంట్స్ పెట్టారు, చాలా చాలా వాల్యుబుల్ కామెంట్స్ అనమాట. సో ఆ కామెంట్స్కి సమాధానం చెప్పాలని అనుకుంటున్నాను. నెగిటివ్ కామెంట్స్ అయితే రావట్లేదు, పాజిటివ్ కామెంట్సే వస్తున్నాయి. పాజిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా వాటికి సమాధానం చెప్పడం అనేది ఒక రకంగా సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే వాటికి ఇచ్చే ఆన్సర్ కరెక్ట్గా ఉండాలి కదా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉండాలి. నేను మాట్లాడే ప్రతి మాట వాళ్ళకి అర్థం అవ్వాలి. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే, నా పాయింట్ ఆఫ్ వ్యూలో కేవలం నా ఒక్కదాని లైఫ్ ఒక్కటే బేస్ చేసేసుకొని నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆన్సర్ చెప్పడం అనేది రాంగ్ అనమాట. వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి, సబ్స్క్రైబర్స్ అడిగే క్వశ్చన్స్కి నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఆన్సర్ చెప్పడం, నా ఒక్కదాన్నే బేస్ చేసుకుని ఆన్సర్ చెప్పడం కరెక్ట్ కాదు. ఒక్కొక్కరి ఇంట్లో ఇంటింటికో రామాయణం అంటారు కదా, సో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి సిచ్యువేషన్స్ అన్ని విధాలుగా ఆలోచించి చెప్పాలి కాబట్టి ఇన్ని రోజులు లేట్ చేశాను అనమాట. సో ఆ కామెంట్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. అలాగే ఇంకా వేరే వేరే కామెంట్స్ కూడా వచ్చినాయి వేరే వీడియోస్కి. సో వాటి గురించి కూడా చిన్న చిన్న కామెంట్స్, వాటి గురించి లాస్ట్లో మాట్లాడతాను. మెయిన్ ఇంపార్టెంట్ కామెంట్స్ ఏంటనేది ఇప్పుడు మాత్రం మాట్లాడతానండి. ఫస్ట్ కామెంట్ వచ్చేసి సూపర్. ముందు తన పేరు, సబ్స్క్రైబర్ పేరు, తను లేడీనే కానీ మెయిల్ ఐడి మాత్రం జెంట్స్ పేరు మీద ఉన్నది. చిలవూరు రాజేంద్ర కుమార్ అనమాట. తన పేరు ఏంటో నాకు తెలియదు. కామెంట్ సెక్షన్లో ఎప్పుడైనా పేరు మెన్షన్ చేస్తే ఖచ్చితంగా నేను గుర్తుపెట్టుకుంటాను. సూపర్గా చెప్పారు, ఇలాంటి వీడియో పార్ట్ 2 కూడా షేర్ చేయండి, నిజంగా చాలా వాల్యుబుల్ వర్డ్స్. అలాగే మీ లైఫ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి, మాకు మోటివేషన్గా ఉంటుంది. అంటే ఏం లేదు, చాలామంది ఆడపిల్లలు లో మిడిల్ క్లాస్ వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నప్పుడు అత్తగారి ఫ్యామిలీ మన మీద కొంచెం హై స్టేజ్లో ఉండి మన పేరెంట్స్ మీద మన మీద కొన్ని ఈగో ఫీలింగ్స్ చూపిస్తారు, అది ఎలా ఫేస్ చేయాలో చెప్పండి అనేసి అని అన్నారు. ఈ ఒక్క కామెంట్లో 3 క్వశ్చన్స్ ఉన్నాయండి. సో ఫస్ట్ వచ్చేసి నా లైఫ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి అని అన్నారు. నా లైఫ్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు షేర్ చేశాను అనుకోండి, ఒక చాలా పెద్ద లాంగ్ వీడియో అవుతుంది. అప్పుడప్పుడు ఏదైనా మనం రెగ్యులర్ బ్లాగ్స్లోని వాటిలోని నేను ఖచ్చితంగా చిన్న చిన్న విషయాలు గుర్తొచ్చినప్పుడు నేను షేర్ చేస్తాను. సపరేట్గా చేయాలంటే అప్పుడు వేరే వీడియో నేను చేస్తాను. సో అది ఫస్ట్ దానికి ఆన్సరు. నెక్స్ట్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళు మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఫ్యామిలీ మన మీద ఈగో చూపిస్తారు అనేసి. దీనికి ఆన్సరు మిడిల్ క్లాస్ వాళ్ళు, హై రేంజ్ వాళ్ళు మిడిల్ క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి, పేరెంట్స్ని కానీ ఇంటికి వచ్చిన కోడల్ని కానీ తక్కువగా చూస్తారు అనేసి అని అంటుంది కదా. ఇది హై రేంజ్ వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళని చేసుకున్నప్పుడే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు చేసుకున్నా, లేని వాళ్ళు లేని వాళ్ళని చేసుకున్నా, ఎవరు ఎవరిని చేసుకున్నా, అంతెందుకు ఉన్నింటి అమ్మాయిని లేనింటి వాళ్ళు చేసుకున్నా కూడా ఆ అహంకారం, అదే మీన్ ఈగో అనేది ఉంటుందమ్మా. ఎందుకంటే అంతే, అది అన్నీ వదులుకొని మన ఇంటికి వచ్చింది కదా, ఉంటుంది. అందరూ కాదు, అందరినీ మెన్షన్ చేయకూడదు. ఎందుకంటే కోడళ్ళని కూతురులా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, అలాంటి వాళ్ళని కూడా నేను చూశాను. చేస్తారు, ఈగో ఉంటుంది, వాళ్ళ అహంకారం వాళ్ళకి ఉంటుంది ఖచ్చితంగా, మన మీద డిపెండ్ అయ్యింది అనేసి. ఇండిపెండెంట్గా తనంతట తను సంపాదించుకున్నా కూడా, సంపాదించుకోకపోతే ఇంక మరీ హీనం, సంపాదించుకున్నా కూడా వేరే విధంగా చూస్తారు. అలాగే కట్నం తక్కువ తెచ్చినా వేరే విధంగా చూస్తారు, లేదా అమ్మాయికి ఆస్తిపాస్తులు లేకపోయినా వేరే విధంగా చూస్తారు. తల్లిదండ్రులు సరే అంటే తల్లి కానీ, ఆమెకి తల్లి కానీ లేదా తండ్రి కానీ లేకపోయినా వేరే విధంగా చూస్తారు. ఇలా చాలా చాలా కారణాలు ఉంటాయి. తల్లి తండ్రి ఉన్నా కూడా డబ్బు లేకపోతే అహంకారం చూపిస్తారు, కొద్దిగా తొక్కేయాలని చూస్తారు. సో ఇది అన్నీ కేవలం హై రేంజ్ వాళ్ళు, లో రేంజ్ వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళని తొక్కేస్తున్నారు, ఆ పిల్లల్ని ఈగో చూపిస్తున్నారు అని ఏం కాదు అందరూ. ఎందుకంటే ఇలాంటి వాటికి ఆన్సర్స్ చెప్పడం అనేది చాలా సెన్సిటివ్ మ్యాటర్స్ ఇవి. వీటిని టచ్ చేసామంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి కదా. సో అన్ని కేటగిరీస్లో వీళ్ళు ఉన్నారు. ఇంకా అందులోనే థర్డ్ పాయింట్, థర్డ్ క్వశ్చన్, దీనిని ఎలా ఫేస్ చేయాలి అంటే ఇలా అహంకారం చూపించేటప్పుడు, మనల్ని అనగదొక్కేటప్పుడు, ఈగో చూపించేటప్పుడు మనం ఎలా ఫేస్ చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఇంటికొచ్చిన కోడల్ని ప్రేమగా చూసుకోవాలి అనే ఇంగిత జ్ఞానం వాళ్ళకు ఉంటే సపరేట్గా ఆమెను వేరేగా చూడరు, ఆమెను తక్కువ చేసి చూడరండి. సో ఆ జ్ఞానం ఇంగిత జ్ఞానం అనే పెద్ద వర్డ్ వద్దు, ఆ జ్ఞానం లేకపోవటం వల్లే వీళ్ళు తొక్కేయాలని చూస్తారు. చెప్పాలంటే అలా ప్రేమగా కోడల్ని ప్రేమగా చూసుకోవాలి అనే ఉన్నవాళ్ళు చాలా ఉన్నతమైన మనసు వాళ్ళు. వాళ్ళు ఆస్తిలో ఉన్నతంగా ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఆ బుద్ధి ఉన్నది అనుకోండి, కోడళ్ళని బాధ్యతగా ప్రేమగా చూసుకోవాలి అనే బుద్ధి ఉన్న వాళ్ళు చాలా పెద్ద రేంజ్లో ఉన్నవాళ్ళు నా దృష్టిలో అయితే, ఒక గొప్ప స్థాయిలో ఒక గొప్ప స్టేజ్లో ఉన్నవాళ్ళు. <laughs> సో అది ఇంకొకటి అండి, కొత్తగా వచ్చిన అమ్మాయి పెళ్ళయ్యి పేరెంట్స్ని వదిలేసి, వాళ్ళు ఉంటున్న ఏరియాని వదిలేసి, లేదా వాళ్ళు ఉంటున్న ఊరిని వదిలేసి కొత్తగా ఒక అమ్మాయి అత్తగారింటికి వచ్చిందంటే ఆ అమ్మాయి మైండ్ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పనా అండి.
తిరణాల్లో ఒక చంటి పిల్ల, ఒక 6-7 సంవత్సరాలు వచ్చిన పిల్ల, మాటలు అన్నీ చెప్పడం వచ్చిన పిల్ల, 6-7 సంవత్సరాలు వచ్చిన పిల్ల తప్పిపోతే తిరణాల్లోనో లేదా ఏదైనా ఎగ్జిబిషన్లోనో తప్పిపోతే ఆమె ఎలా ఉంటుంది, ఆమె లోపల ఫీలింగ్స్ ఎంత భయంగా ఉంటుందో కొత్తగా వచ్చిన కోడల పరిస్థితి కూడా అలాగే ఉంటుందండి. ఆ విషయాన్ని ఇన్లాస్ అర్థం చేసుకొని ఆమెను యాక్సెప్ట్ చేసి ఆమె అటు ఇటుగా కొద్దిగున్నా అత్తవారింట్లో కలవకపోయినా భయపడుతున్నా సరే ఆ ధైర్యాన్ని హస్బెండ్ అండ్ ఇన్లాస్ ఇవ్వాలి. సో అది దొరకలేనప్పుడు ఎలా ఫేస్ చేయాలి అంటే ఓపిక పట్టాలండి. సహనం అనేది చాలా ఇంపార్టెంట్. సహనం ఎంత ఓపిక పట్టాలి అంటే వాళ్ళు మనల్ని చూసి మారాలి అనే విధంగా, ఓకే ఈ అమ్మాయి ఏం చేసినా సరే మారుతుంది అని కొడుకు మీద రెస్పెక్ట్ ఉంటే ఖచ్చితంగా మారుతారు. ఫస్ట్లో కొద్దిగా అటు ఇటుగా చూసినా సరే తర్వాత మెయిన్ కొడుకు మీద రెస్పెక్ట్ ఉంటే ఖచ్చితంగా మారుతారు. వాళ్ళు మారలేదంటే మెయిన్ ఆ కొడుకు మీద రెస్పెక్ట్ లేనట్టే. సో మనం కొంతకాలం ఓపిక అయితే పట్టాలి. అది మాత్రం ముందు మనం మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఈ మధ్య పెళ్లి కాకముందే మనకు అర్థమైపోతుంది కదా. సో అదొకటి చూసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ సంబంధాన్ని ఓకే చేసుకోవాలి. లేదు వెళ్ళిపోయాం ఎలాగో వెళ్ళిపోయామంటే ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఓపిక ఎంతవరకు ఉండాలంటే మన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పోకుండా ఉండేంత వరకు. మన సెల్ఫ్ రెస్పెక్ట్ పోతే, మన ఉనికి మన అస్తిత్వం పోతే ఓపిక ఉండాల్సిన అవసరం లేదు ఇప్పుడున్న జనరేషన్లో. ఇదివరకంటే బాధ్యతగా ఉండేవారు, అత్తగారు మామగారు అంటే చాలా బాధ్యతగా ఉండేవారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మీ పట్ల ఎంత బాధ్యతగా ఉంటున్నారు అనేది చూసుకోవాలి. ఈ జనరేషన్లో అత్తగారు మామగారు మీ పట్ల బాధ్యతగా ఉండి మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారు, మీ గురించి జాగ్రత్తలు తీసుకుంటూ మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారు, మీ భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ వాళ్ళు మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ జాగ్రత్త పడుతున్నారు అని చెప్పి మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారంటే పర్వాలేదు, యాక్సెప్ట్ చేసేయండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు మన అమ్మ నాన్న మన గురించి బాధ్యత తీసుకొని మనల్ని కొద్దిగా డామినేట్ చేయలేదా? సో మన గురించి ఆలోచిస్తూ మన భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నారు మన అత్తమామ అని అనుకుంటే వాళ్ళు మనం డామినేట్ చేసినా మనం మన ఇంట్లో మన పేరెంట్స్ దగ్గర ఎంత వినయంగా ఉంటామో ఇక్కడ కూడా అంతే వినయంగా ఉండాలి. అప్పుడప్పుడు వాళ్ళ దగ్గర ముద్దు చేసినా తప్పేమీ లేదు. సో ఇది నేను చెప్పాలనుకున్నది అయితే ఇది. అదొకటి చూసుకోండి. మీ అత్తవారింట్లో మీ అత్తగారు మీకు మీ ఫ్యూచర్కి కానీ, మీ ఇద్దరు మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యూచర్కి కానీ, లేదంటే మీ పిల్లల ఫ్యూచర్ కోసం కానీ జాగ్రత్తగా చూస్తున్నారు, మీకోసం ఆలోచిస్తున్నారు, బాధ్యత మీ పట్ల బాధ్యతగా ఉంటున్నారు. ఆ బాధ్యతగా ఎంత సిన్సియర్గా ఉంటున్నారు అనేది మీరు కనిపెట్టాలి. మెయిన్ తెలివితేటలు అవే. ఈ బాధ్యతగా ఎంత సిన్సియర్గా ఉంటున్నారు అనేది మనకు తెలియాలన్నమాట. సో అది కనిపెట్టగలిగి వాళ్ళు డామినేట్ చేసినా పర్వాలేదండి, నేను చాలా ఓపికగా ఉండొచ్చు. అలాగైతే ఫస్ట్ అది ఆ నమ్మకం మీరు నమ్మాలా వద్దా అనేది ముందు అదొకటి చూసుకుంటే సరిపోతుంది. అది నాకు తెలిసినట్టుగా నేను చెప్పాను. అలాగే ఇంకొక పాయింట్ అండి, ఇంకోటి ఏంటంటే మీరందరూ ఒక ఇంట్లో ఉన్నప్పుడు మిమ్మల్ని డామినేట్ చేసి మీ పట్ల బాధ్యతగా ఉండి ఓకే అది బాగానే ఉంది. బట్ బయట వాళ్ళు వచ్చినప్పుడు, ఇంటికి అవుటర్స్ వచ్చినప్పుడు, వేరే రిలేషన్స్ అంటే మీ అత్తగారు మామగారికి సంబంధించిన రిలేషన్స్ మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు మీతో ఎలా బిహేవ్ చేస్తున్నారు అంటే వీళ్ళు వాళ్ళు కూడా మీ వచ్చిన రిలేటివ్స్ అలాగే మీ అత్తగారు మీ మామగారు కూడా వాళ్ళ ముందు మీకు గౌరవం ఇస్తున్నారా, లేదంటే వాళ్ళు మిమ్మల్ని చులకనగా చూస్తున్నారా, లేదు అమ్మో ఈ అమ్మాయి మా ఇంటి కోడలు, వీళ్ళ ఇంటి కోడలు అని మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇస్తున్నారా లేదా అనేది కూడా చూసి అన్నీ గమనిస్తూ ఉండాలండి. గమనిస్తూ ఉండి మనకు అన్యాయం జరుగుతుంది అంటే ఎదురు తిరగాలి, అన్యాయం లేదు అని అంటే డౌన్ 2 మెట్లు కాదు 4 మెట్లు కాదు 10 మెట్లు దిగినా మనం ఏమి కిందకి వెళ్ళాం. ఒక చెప్పాలంటే ఫ్యూచర్లో ఇంకొంచెం పై స్టెప్స్కే వెళ్తాం అది. సో అది క్వశ్చన్కి అయితే ఆన్సర్. ఎక్కువ ల్యాక్ చేశానా? సో సెకండ్ కామెంట్, హాయ్ అక్క, మీ వీడియోస్ చూస్తున్నాను బాగున్నాయి, కానీ ఒక మాట, మన హస్బెండ్ మన వైపు ఉండాలి అంటే ఏం చేయాలి? చెడ్డ ఆడవాళ్ళ కోసం చెప్పండి. అంటే మన హస్బెండ్ని వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకుంటారు, వాళ్ళకి ఎలా అలా ఎలా చెయ్యాలనిపిస్తుంది, తప్పుడు ఆలోచనలు. దీనికి ఆన్సర్ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాక్సిమం ఇప్పుడు అందరూ మన హస్బెండ్ ఖచ్చితంగా మనకన్నా ఏజ్లో మనకన్నా పెద్దవాళ్ళు అయి ఉంటారు నాకు తెలిసి. చాలా తక్కువ మంది మన హస్బెండ్స్ మనకన్నా చిన్నవాళ్ళు అవుతారు, కానీ పెద్దవాళ్ళు అయి ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆ జ్ఞానం ఉండాలమ్మో, మన భార్య కాకుండా ఇంకా వేరే వాళ్ళ వైపు వెళ్ళకూడదు, వెళ్తే తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనేసి వాళ్ళకి ఇంటి పరువు ఇవన్నీ పక్కన పెడితే పర్సనల్గా నేను చాలా డిస్టర్బ్ అవుతాను, ప్రస్తుతానికి హ్యాపీగా ఉన్నా తర్వాత చాలా డిస్టర్బ్ అవుతాను అనే జ్ఞానం ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఆ తప్పు చేయరు. సరే, ఇంకొకటి మన వైపు నుంచే మెయిన్ ఆ దారిలోకి వెళ్లకుండా చూసుకోవాలి. ఇప్పుడు మన చంటి పిల్ల, మన అబ్బాయి ఉంటాడు, మన ఇంట్లో పిల్లలు ఉంటారు, మనం అనుక్షణం కనిపెడుతూ ఉంటామా? చంటి పిల్లలైతే ఏం చేస్తాము, అమ్మో వాడు నోట్లో ఏం పెట్టేస్తున్నాడో ఏం చేస్తున్నాడో అని 24 గంటలు వాడు వెనకతలే ఉంటాం. మనకి తల్లులకి వేరే పని తప్ప ఇంకోటి ఉండదు. అలాగే ఫుడ్ పెట్టేటప్పుడు అన్ని జాగ్రత్త పెడుతున్నామా లేదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, ఏం నేర్చుకొని వస్తున్నాడు, వాళ్ళు ఏమైనా నేర్చుకొని వస్తే వెంటనే మనం కనిపెడుతూ ఉండి ఇది కాదు ఇది అని చెప్తున్నాము. అలాగే కాలేజీలకు వెళ్తారు, అలా ఒక్కొక్క స్టేజ్లో మనం వాళ్ళని కనిపెడుతూ వాళ్ళ బిహేవియర్ని కనిపెడుతూ వాళ్ళని మారుస్తూ వస్తాం. బిహేవియర్ అనేది సొసైటీలోకి బయటకు వెళ్ళే మగాడు కానీ బయటకు వెళ్ళే పిల్లలు కానీ బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా పడుతుంది. పడినప్పుడు మనం వాళ్ళని ఎలా గమనిస్తున్నాము, మనం వాళ్ళని ఎలా మార్చుకుంటున్నాము, మనం ఎంత తెలివిగా జాగ్రత్తగా అలర్ట్గా ఉన్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. మీ హస్బెండ్లో ఏమైనా మార్పు వస్తుందంటే స్టార్టింగ్లోనే ఏదైనా సరే మొక్కగా ఉన్నప్పుడే కట్ చేసి పడేయాలి. గొడవలు వస్తాయి, కట్ చేసేటప్పుడు చాలా గొడవలు వస్తాయి, అయినా పర్లేదు ఫేస్ చేయండి గొడవలు. మీ ఎవరితో గొడవ పడుతున్నారు, మీ హస్బెండ్తోనైనా, మీ ఈగో చంపుకొని అయినా సరే మీ హస్బెండ్తో అది అడగండి, క్వశ్చన్ చెయ్యండి, ఇలా నేను ఫీల్ అవుతున్నానని చెప్పండి. అలాగే మీరు మీ హస్బెండ్కి ఎప్పటికప్పుడు బాధ్యతగా ఉన్నట్టుగా కనిపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమగా ఉన్నట్టుగా కనిపించాలి, ఇంకొకటి బాధ్యతగా ఉన్నట్టుగా కనిపించాలి. కనిపించడం అంటే నటించమని చెప్పట్లేదు, నిజంగానే మీరు బాధ్యతగా ఉండండి. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వండేసి పెట్టండి ఎప్పటికప్పుడు, టైం టు టైం ఒక్కొక్కసారి ఫోన్ చేస్తూ ఉండాలి. అంటే ఈ అఫైర్స్ వచ్చాకని కాదు, వాళ్ళకి ఆ అఫైర్స్ ఉన్నా లేకపోయినా ఎప్పటికప్పుడు మీరు ఉన్నారని ఒక మెసేజ్ ద్వారానో ఒక ఫోన్ కాల్ ద్వారానో మెసేజ్ చేస్తూ ఉండండి. అలాగే నీట్గా వాళ్ళ దగ్గర నీట్గా రెడీ అవ్వండి ఎప్పుడు కూడా. చాలామంది ఇదేంటి ఇంట్లో కూడా నీట్గా ఉంటుంది ఏంటని కొంతమంది చాలామంది నైటీలతో ఉండిపోతారండి. ఈ నైటీల కోసం ఒక పెద్ద రచ్చ జరుగుతుంది ఇప్పటికీ సోషల్ మీడియాలో. పనులు ఉంటాయి, పనులు ఉన్నప్పుడు వేరే విధంగా, పనులు అయిపోయిన తర్వాత వెంట వెంటనే పనులు 24 గంటలు పనులు ఉండవుగా. చిన్న చిన్న పనులు మనం శారీస్తోనైనా లేదా మంచి నీట్గా ఉన్న డ్రెస్సెస్తోనైనా క్యారీ చేసుకోవచ్చు. పోనీ అమ్మో డ్రెస్ పడిపోద్ది పాడైపోద్ది అని అనుకుంటే ఒక యాప్రాన్ వేసుకోండి చక్కగా. నేనైతే మంచి చీరలతో కూడా నేను గిన్నెలు తోముతా, మంచి చీరలతో కూడా నేను ఇల్లు తుడుస్తా, మంచి చీరలతో కూడా చిన్న చిన్న బట్టలు జాడించేసి ఆరబెడతా. అంటే అది తడిసిపోతాయని అనుకుంటే వెంటనే యాప్రాన్ వేసుకుంటాను. సో ఎప్పుడు నీట్గా ఉండడానికి కనిపించండి, అందంగా తయారవ్వండి. మీకున్నంతలో మీకున్న పరిధిలో మీరు చక్కగా నీట్గా, అందంగా కాదు నీట్గా సాంప్రదాయంగా తయారవ్వండి. మీ హస్బెండ్కి ఎలాంటి బట్టలు ఇష్టమో అలాంటి బట్టలు వేసుకోండి. అలాగే ఆయనకి ఏ ఫుడ్ ఇష్టమో ఆ ఫుడ్ నీట్గా సర్ప్రైజ్గా వండండి. ఆయన వచ్చేసరికి, ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేదా బయట నుంచి వచ్చేసరికి సర్ప్రైజ్గా వండి ఆయనకి కొసరు కొసరు వడ్డించండి. 24 గంటలు నేనున్నాను అని ఆయనకి ఏ విధంగా మీ వైపు నుంచి ఏ విధంగా గుర్తు చేయాలో ఆ విధంగా గుర్తు చేయండి. వెళ్ళరండి. ఉంటుంది ఇన్ఫ్లుయెన్స్ ఉండదని నేను చెప్పను, ఎందుకంటే మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే అవతల నుంచి ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, ఎవరో ఒకరు ఉంటారు, ఎవరో ఒకరు తగులుతూ ఉంటారు. కానీ మనం ఇక్కడ మన మనిషి కరెక్ట్గా ఉన్నట్టయితే అవన్నీ ఏం చేయలేవండి. ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లది నీట్గా శుభ్రం చేసుకుని దేవుడి ముందు ఒక దండం పెట్టుకొని, తండ్రి నా కుటుంబాన్ని చల్లగా రక్షించు, నా భర్త పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు కొద్దిగా స్పిరిచువల్గా కూడా వెళ్ళండి, అది మిమ్మల్ని చాలా రక్షిస్తుంది. అంటే స్పిరిచువల్గా అంటే నేను నమ్మే దైవాన్ని నేను నమ్ముతాను, మీరు ఏ దైవాన్ని ఎవరో ఒకరినైతే నమ్ముతారుగా, ఏ రిలీజియన్ అయినా సరే. ఆ స్పిరిచువల్గా వెళ్ళేటప్పుడు ఆ దైవాన్ని ప్రార్థించుకోండి, మనస్ఫూర్తిగా అడగండి, తండ్రి నా బిడ్డలు, నా హస్బెండు, నా అత్తమావులు, నన్ను ప్రేమించే వాళ్ళు ఎక్కడున్నా సరే రక్షణగా ఉండాలి, క్షేమంగా ఉండాలి అని ప్రార్థించండి. వాళ్ళ మీద ఎటువంటి చెడు దృష్టి పడదు. మీరు నమ్మే దైవం రక్షిస్తుంది ఖచ్చితంగా. ఆరా అనేది క్రియేట్ అయిపోతుంది. ఇక్కడ మీరు వాళ్ళ కోసం చేసిన వాళ్ళ చుట్టూ ఆరా అనేది క్రియేట్ అవుతుంది. సో ఇది నేను చెప్పాలనుకున్న టిప్స్ అయితే ఇవి. నేనైతే ఇదే చేస్తాను ఖచ్చితంగా. మా హస్బెండ్ అయితే, మా హస్బెండ్ ఉండే బిజినెస్ పరంగా చేయాలంటే చాలా ఇన్ఫ్లుయెన్సెస్ అనేది చాలా ఉంటుంది. నేను ఆ విషయంలో చాలా కేరింగ్గా ఉంటాను.
ఫస్ట్లో పట్టించుకునేదాన్ని కాదు చెప్పాలంటే, ఒక పెళ్ళైన 3-4 ఏళ్ళ వరకు పట్టించుకోలేదు. కానీ తర్వాత నుంచి లేదు ఇతన్ని ఇలా పట్టించుకోవాలి, ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి, ఇలా ఎప్పుడు ఆయనకు నేను గుర్తుండే విధంగా నేను ఉండాలి, ఆయనకు నచ్చినట్టుగా నేను ఉండాలి, హెల్దీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ఎప్పుడు కూడా డల్గా ఉండకూడదు. ఏదైనా బాధ ఉంటే అతనికే చెప్పుకోవాలి. ఎప్పుడైనా సరే చెప్తున్నానండి, మన బాధ ఏదైనా సరే హస్బెండ్కి చెప్పుకుంటే, ఓ ఇది నన్ను నమ్మి తన బాధను నాతో షేర్ చేస్తుంది అని ఒక మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది మన వైపు నుంచి, వాళ్ళ వైపు నుంచి ఒక పాజిటివ్ వైబ్. బయటకి ఏమీ అనకపోవచ్చు, మనసులో ఖచ్చితంగా ఇది నన్ను ఫ్రెండ్లా చూస్తుంది, అందుకే నాతో అన్నీ చెప్తుంది అని మన మీద ఎప్పుడు కూడా ఒక మంచి రెస్పెక్ట్ అనేది పెరుగుద్ది అనమాట. సో ఆ రెస్పెక్ట్ ఉండడం వల్ల అమ్మో దీనికి అన్యాయం చేయకూడదు అనే థాట్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. నేను చెప్పాలనుకున్న టిప్స్ అయితే అవి ఇంకా ఉన్నాయండి, వీడియోస్ మధ్యలో ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు చెప్తాను. ఇంకా థర్డ్ క్వశ్చన్ వచ్చేసి సింగిల్ కిడ్ కదా మీరు, ప్రోస్ అంటే అర్థం కాలేదు, ప్రోస్ అండ్ కాన్స్ చెప్పండి. ఓకే, ఏదో మొత్తానికి అర్థమైందిలేండి, దాని మీనింగ్ ఏంటో తెలియకపోయినా నాకు అర్థమైంది. సింగిల్ కదా మీరు చెప్పండి, మాకు ఒక బాబు 8 years మొండిగా ఉన్నాడు, ఒంటరిగా పెరగడం వల్ల అలా ఉన్నాడు అని అంటున్నారు. సో నేను సింగిల్ కిడ్డే, నేనున్న రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. సో ఇప్పుడు రోజులు బట్టే నేను చెప్తాను, నేనున్న రోజులు నేను పోల్చుకొని అలా నేను అలా ఉన్నాను కనుక మీ అబ్బాయిని కూడా ఇలా ఉంచండి అని నేను చెప్పలేను. సింగిల్ కిడ్ మొండిగా ఉన్నాడు అంటేనండి 8 years కదా, నాకు కూడా 10 years పాప ఉన్నది, చిన్న పాప, 10 years 11 years. Of course అది కూడా 8 years దాటి వచ్చింది, కాకపోతే వాళ్ళిద్దరు లేండి, అక్క చెల్లెళ్ళు ఇద్దరు కదా. సో నా చిన్న కూతురు కూడా కొంచెం మొండే, మొండే అంటే మంచి మొండి అనమాట, చెడ్డ మొండి కాదు, మంచి మొండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి మొబైల్ ఇవ్వకూడదు, అన్నెసెసరీవి చూపించకూడదు. ఇంకొకటి వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయాలి. మెయిన్ పిల్లలతో మనం ఎంత టైం స్పెండ్ చేస్తే, ఏమంటే ఈ కాలంలో పిల్లలు ఎంతవరకు మనతో ఉంటున్నారు, 10th inter, 10th 10 ఏళ్ళు, ఇంటర్ 2 ఏళ్ళు, డిగ్రీ అవకాశం ఉంటే మన దగ్గర ఉంటారు, లేదా డిగ్రీ అంటే డిగ్రీ పీజీలో మనకు అవకాశం ఉంటే మన దగ్గర ఉంటారు, మన లక్ బాగుంటే మన దగ్గర ఉంటారు, లక్ ఏదో వేరే స్టేట్కో లేదా వేరే దీనికో వెళ్ళి చదువుకుంటే ఇంకా మరి వాళ్ళ హాస్టల్ అవ్వడమో లేదా రూమ్ తీసుకొని ఉండడమో ఉంటుంది. సో ఈ రోజుల్లో పిల్లలు మన దగ్గర ఉండే టైం చాలా తక్కువ అయిపోతుంది. సో ఏం చేయాలంటే సాధ్యమైనంత వరకు పిల్లలతోటి చాలా టైం స్పెండ్ చేయాలి. వాళ్ళ నడవడిక ఎలా ఉన్నది, వాళ్ళు ఎంత మొండిగా ప్రవర్తించినా స్టార్టింగ్లో మనం వాళ్ళతో ఓపిగ్గా ప్రశాంతంగా, వచ్చేస్తుంది కోపం, కోపం రాదని చెప్పను. ఓకే, 10 మొండి పనుల దగ్గర 2 సార్లు కోప్పడండి చాలు, అలా కంట్రోల్ చేసుకోవాలన్నమాట. సో అలా కోప్పడితే నెమ్మదిగా వాళ్ళు మారుతూ ఉంటారు.
వాళ్ళని ఏదో విధంగా మంచి పనులు చేయిస్తూ ఉండండి. వాళ్ళు బాబైనా పాప అయినా సరే ఇంట్లో మీకు హెల్ప్ చేసే విధంగా, స్కూల్ నుంచి వస్తారా కాసేపు ఆడుకోవడానికి వదలండి, ఇంటికి వస్తారా మీతో పాటు టైం ఉండి టైం స్పెండ్ చేసే విధంగా. మీరు ఒక వంట చేస్తున్నారనుకోండి, ఏదో ఒక చిన్న పని అప్పు చెప్పండి, ఏదో వెల్లుల్లిపాయ తొక్క తీయడమో, లేదా ఏవో ఒక చిన్న అంటే పని చేయనివి ఏవైనా చాక్ ఏదైనా ఉంటే జాగ్రత్తగా కట్ చేయ, అంటే చాక్తో పని లేనివి చాలా ఉంటాయి, ఉల్లిపాయ తొక్కలు తీయడము, టమాటాలు వాష్ చేయడము, ఇలా ఏదో ఒకటి, కాలీఫ్లవర్ అనుకోండి అలా వెజిటేబుల్స్ కట్ చేయించడము, అంటే చేత్తో బీన్స్ ఇలా చిక్కడము, ఇలాగ వాళ్ళు ఎంతవరకు చేస్తారో అంతవరకే చేయించండి. వాళ్ళతో సరదాగా మాట్లాడండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏటేటి జరిగింది, ఈరోజు ఏం జరిగింది నాన్న, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేసావు, ఉదయం నుంచి ఫస్ట్ పీరియడ్ ఏం చెప్పారు, సెకండ్ పీరియడ్ ఏం చెప్పారు, ఎలా ఆడుకున్నావు, ఎవరితో ఆడుకున్నావు, క్లాస్లో ఎవరెవరితో గొడవలు అయితే మీరు కూడా చిన్నపిల్లల్లా కలిసిపోయి వాళ్ళతో డిస్కషన్స్ పెట్టండి. పెట్టి ముందు వాళ్ళ దగ్గరలోకి వెళ్ళి వాళ్ళతో చిన్నపిల్లలు అయిన తర్వాత మళ్ళీ మన దీంట్లోకి తెచ్చుకోవాలి, మన పెద్దరికంలోకి వాళ్ళని తెచ్చుకోవాలి. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వండి పెట్టండి మెయిన్. వాళ్ళకి సర్ప్రైజ్గా పిల్లలకైనా హస్బెండ్కైనానండి, ఇద్దరు ఒకలాంటి వాళ్ళే చెప్పాలంటే, మనకి ఇష్టమైన ఫుడ్, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ మనం ప్రేమగా చేసి పెడితే అది రుచిగా వస్తే వాళ్ళు మనకి ఎడిక్ట్ అయిపోతారు. ఇదొకటి నేను గ్యారంటీగా నేను చెప్పగలను. ఎందుకంటే నేను నా ఫుడ్కి నా కిడ్స్ కానీ మా హస్బెండ్ కానీ ఎడిక్ట్ అవుతారు, ఆఫ్కోర్స్ ఎవరి వైఫ్ కానీ అవుతారులేండి, చెప్తున్నాను. అలా ట్రై చేయండి. పిల్లలకి ఇష్టమైన పనులు చేయించండి. ఇల్లు మెస్సీగా అయిపోతుందని వాళ్ళ మీద అరవద్దు. కొంతమంది ఏంటంటే బాబోయ్ పిల్లలు తీసి పడేస్తారు, ఏ పిల్లల్ని తీసి పడేస్తారు. మీకు తెలుసా అండి, నా పెద్ద కూతురు పాత ఇంట్లో, మేము ఒక ఇంట్లో ఉండేవాళ్ళం, ఒక గోడ తనకి ఇచ్చేసాం పూర్తిగా. ఒక గోడ ఇచ్చేస్తే ఆ గోడ మొత్తం డ్రాయింగ్ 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 డ్రాయింగ్. ఇల్లు మెస్సీగా అయిపోతుందని ఏ రోజు కూడా మేము ఫీల్ అయ్యేవాళ్ళం కాదు. పిల్లలు అన్నాక ఇల్లు మెస్సీగానే ఉంటుంది, వాళ్ళు ఎంత అల్లరి చేయాలనుకుంటున్నారో అంత అల్లరి చేయండి. మెస్సీగా అవ్వకూడదని చెప్పి మనం మొబైల్ ఇచ్చామనుకోండి, ఫస్ట్ మంచివే చూస్తారు, మన ఎదురుగా ఉన్నప్పుడు మంచివే చూస్తారు, మనం వెళ్ళిపోయినాక ఎలాంటివి చూస్తారో ఎవరికి తెలుసు. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే చూస్తారు. ఒకవేళ సపోజ్ అలాంటివి చూసారనుకుందాం, కాల్ హిస్టరీ అది హిస్టరీ ఉంటుంది కదా, యూట్యూబ్ హిస్టరీ ఉంటుంది కదా, వ్యూ హిస్టరీ, అందులోకి వెళ్ళి వాళ్ళు చెడ్డవి చూస్తే డైరెక్ట్గా అడగద్దు. ఒక రోజు ఒక 2 రోజులు ఆగి, నువ్వు ఇలా చూస్తున్నావు నాన్న, నాకు తెలుసు నువ్వు ఏటేటి చూస్తున్నావో, ఇవి చూస్తున్నావు అని అనొద్దు. నువ్వు యూట్యూబ్లో ఏటేటి చూస్తున్నావో లేదా నువ్వు మొబైల్లో ఏటేటి చేస్తున్నావో నాకు అన్నీ తెలుసు, ఇది కరెక్ట్ కాదు అని నెమ్మదిగా చెప్పండి. కొట్టేసో నిందలు వేసేసో లేదా ఇలాంటి వాడివి నువ్వు పనికిరానోడివి, నువ్వు చేతకాని వాడివి అని ఇలా నిందలు వేసేసో ఏదో చేసిస్తే పిల్లలు ఇంకొంచెం మొండి దేరిపోతారు, లేదా చెడు అలవాటు లోనైపోతారు, లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ప్రేమగా చెప్పండి. మన మాటల చేతిలో బెత్తం కనబడకూడదు, మన మాటల్లో బెత్తం కనబడాలి, అలా ఉండాలి.
సో మన హస్బెండ్ విషయంలోనైనా అంతే, మన మాటల్లో తిట్లు రాకూడదు, శాపనార్థాలు రాకూడదు, ఏమంటారు రూడ్గా మాట్లాడకూడదు. కానీ మన మాటల్లో ఆ పదాలు నిజాయితీగా రావాలి, పర్ఫెక్ట్గా రావాలి, తెలివిగా రావాలి, బాధ్యతగా వస్తే హస్బెండ్ తొందరగా మారిపోతారు. కానీ పిల్లలు మాత్రం కొద్దిగా టైం పడుతుంది, ఓపిక ఉండాలండి. పిల్లల విషయంలో ఎలాగైనా సరే ఓపిక ఉండాలి. నా రిలేటివ్స్ కొంతమంది అంటారు, నువ్వు 10 మంది పిల్లలనైనా పెంచగలవే అనేసి. నిజమే, పెంచగలను, ఎందుకంటే నాకు ఓపిక ఉన్నది. సో నాకు ఇద్దరు పిల్లలైనా సరే నాకు 10 మంది పిల్లలకి ఉండాల్సిన ఓపిక నేను ఉంచుకుంటా నా బ్రెయిన్లో ఎప్పుడు. మెయిన్ మన బాడీలో కాదు, నా బ్రెయిన్లో ఉంచుకుంటా. ఓ శాంతం, ప్రశాంతంగా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని ఆటోమేటిక్గా వాళ్ళు మంచి వాళ్ళుగానే అయిపోతారండి, అందులో డౌటే లేదు. ఇంకా చాలా ఉన్నాయి కిడ్స్ పేరెంటింగ్ టిప్స్ అయితే చాలా ఉంటాయి వీడియోస్లో, రెగ్యులర్ వీడియోస్లో ఎప్పటికప్పుడు నేను పోస్ట్ ఏదో ఒక విధంగా నేను సలహా ఇస్తూనే ఉంటాను. ప్రతిసారి వ్లాగ్ చూపిస్తున్నానంటే అది బోర్ కొట్టకుండా ఉండాలంటే మంచి మంచి parenting tips, life style, healthy life style tips, అలాగే ఒక రిలేషన్ మెయింటైన్ టిప్స్, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. సో అలాగే Vlogs లో ఉంటాయి. సో అది చూడండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. నేను అక్కడక్కడ తడబడే ఉంటాను, బట్ ఖచ్చితంగా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ నా ద్వారా వస్తాయన్నమాట. సో ఎక్కడైనా తప్పు మిస్టేక్ ఏదైనా మాట్లాడుంటే సారీ అండి. సో thanks for watching అండి. బాయ్.